ఓల్డ్ రామంతపూర్ మాల సేవా సంఘం ఆధ్వర్యంలో నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఆవిష్కరణ భరత్ నగర్ కమిటీ హాల్లో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ బండారి వాణి మరియు ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ కక్కిరేణి చేతన, జవహర్ నగర్ కార్పొరేటర్ మేరు సతీష్ మరియు తొమ్మిదవ డివిజన్ మాజీ కార్పొరేటర్ గంధం జోష్ణ నాగేశ్వరరావు మరియు బీజేపీ రాష్ట్ర నాయకులు గడ్డం సాయి కిరణ్, కాంగ్రెస్ యువ నాయకులు వినోద్ ముదిరాజ్, తొమ్మిదవ డివిజన్ వర్కింగ్ ప్రెసిడెంట్ వల్లపు శ్రీకాంత్ యాదవ్, సంఘం పెద్దలు బండారి నరసింహ, మోయడి సత్తయ్య, వల్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మిగతా వాడు కూడా తీసుకుంటారు.
అలాగే కాంగ్రెస్ సీనియర్ లీడర్ వినోద్ గారికి, శ్రీకాంత్ గారికి, అలాగే శ్రీనివాస్ అన్న గారికి, సతీష్ గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, అక్క చెల్లెలకి, అన్న అన్నలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణతో పాటు మీ కమ్యూనిటీకి సంబంధించి అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ కమిటీలో కొత్తగా జాయిన్ అయినటువంటి వాళ్ళ ప్రతి ఒక్కరికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరందరూ యూనిటీగా ఉంటే మీరు ఏదైనా చేసుకోవచ్చు. అంటే మీరు ఒక్కటే మాట మీద ఉండాలి. నాకు కావాలి మేడం అది అని. మీకు ఎప్పుడు వచ్చినా నేను గ్రేవ్ యార్డ్కి సంబంధించి నేను.
అన్నట్టు వాళ్ళు మనల్ని ఇన్వైట్ చేశారు, నాకు అర్థమైంది. బట్ శ్రీవాణి గారు ఎలాగైనా ఎమ్మెల్యే గారితో మాట్లాడి, డీసీ గారితో మాట్లాడి మీరు అన్నట్టుగా కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తాము, నేను కూడా సపోర్ట్ చేస్తాను. ఇంకో విషయం అందరు తెలుసుకోవాలి, ఎవరు ఏ కమ్యూనిటీ హాల్ అయినా ఏ సంఘాలైనా సరే, మాలా అని కాదు, మాదిగా అని కాదు, యాదవ్ సంఘం అని కాదు, మున్నూరు కాపని కాదు, ఎవరైనా ఉండండి, గంగాపుత్ర వాళ్ళు కానీ, ఆ కమ్యూనిటీ హాల్ మెయిన్ జిహెచ్ఎంసీకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. మీరు అక్కడే లెటర్ ఇచ్చుకొని అక్కడే రిక్వెస్ట్ చేసుకొని కీస్ తీసుకోవాలి. ఎక్కడ మాత్రం మనీ ఇచ్చి మెయింటైన్ చేసుకోవడం అది తప్పు. లేకపోతే మీ కమ్యూనిటీస్కి మీరు ఏదైనా మంచి పర్పస్కి యూజ్ చేసుకోండి, కానీ ఏదో వేరే రకంగా మాత్రం ఆ మనీ మాత్రం యూజ్ అయ్యి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.